నమస్తే, welcome to S M T V. నేను మీ సురేష్ గౌడ్. జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. తీన్మార్ మల్లన్న గెలుపు కోసం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కూర వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన భువనగిరి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. జరిగిపోయిన ఎంపీ ఎన్నికల్లో కూడా తమ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామానికి వెళ్లి ప్రతి పట్టభద్రులను కలిసి ఓట్లను అభ్యర్థించాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
చాలా సంతోషం. వివిధ మండలాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరి ప్రతి ఒక్కరికి కూడా మండల మండల పార్టీ అధ్యక్షులు కానీ, వివిధ సెల్స్ అధ్యక్షులు కానీ, మాజీ జెడ్పీటీసీ కానీ, బ్లాక్ ప్రెసిడెంట్స్, మండల ప్రెసిడెంట్స్ అందరికీ, మరి వేదిక ముందున్న మిత్రులందరికీ కూడా నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం. సరే, ఒకటి సరే, ఒక నాలుగు నెలల కింద ఉన్న ఉత్సాహం, జోష్ అయితే ఇప్పుడు లేదు, అవును కదా? ఆ రోజు జోష్, ఉత్సాహం అది అప్పటి పరిస్థితి వేరు. అప్పుడు అసలు ఇక ఎట్లా ఉండేదంటే ఎప్పుడు కొట్టాలి, ఏం చేయాలనే ఉత్సాహం ఉండే. దాదాపు ఐదు నెలలు కావస్తుంది. మరి గ్రామ గ్రామాల్లో కూడా అట్లాంటి ఉత్సాహం ఉన్న పరిస్థితి. అది ఒక రాష్ట్రంలో ప్రభుత్వం మార్చే ప్రక్రియ, మరి ఆనాటి పరిస్థితి అది. ఆ విధంగా అందరం కష్టపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మార్చి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తెచ్చిన ఘనత మీది, మనందరిది. ఈ నియోజకవర్గాలు, ఇట్లాంటి నియోజకవర్గాలు కోకొల్లలు ఈరోజు రాష్ట్రంలో అందరము సాధించుకున్నాం. అది రాష్ట్రంలో ప్రభుత్వం రావడం ఒక ఎత్తు అయితే, భువనగిరిలో ఈ నలభై ఏళ్ళ చరిత్ర తిరిగి రావడం ఇది ఒకెత్తు అని చెప్పక తప్పదు. సో అట్లాంటిది మీరు చేసిండ్రు, చాలా సంతోషం మిత్రులారా. మరి ఆ వచ్చిన ఈ నాలుగు నెలల ఐదు నెలల పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. వచ్చిన నాలుగు నెలల అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నాలుగు నెలలనే మనకు సంబంధించిన ఆరు గ్యారెంటీలు ఇవన్నీ తెలుసు, మనమంతా కార్యకర్తలుగా ఉన్నాం. వచ్చిన కొద్ది రోజులలోనే మనకు ఉచిత ఇది రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ కావచ్చు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు కావచ్చు, ఉచిత బస్సు ఏదైతే మహిళలకు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, మరి ఇంకా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టే కార్యక్రమం కావచ్చు, మరి రైతు రుణమాఫీ కూడా మరి ఆగస్టు పదిహేను నుంచి ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెట్టామని హామీ ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడం జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వచ్చిన రెండు రోజులలో రెండు రెండు నెలలు ఇంకా రెండు మళ్ళా రెండు నెలల మిగతా కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఒకటి అని మిగిలిపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు అమలు చేసే దిశగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మంత్రుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడం ఏ మాత్రం కూడా సందేహం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ప్రమోద్ రెడ్డి. సో చాలా సంతోషం మిత్రులారా, ఈరోజు మరి వచ్చిన ప్రభుత్వం మరి అందరికీ కూడా ఎక్కడ ప్రజలను ఎక్కడ కలిసినా, మన కార్యకర్తలే కాదు మహిళలను ఎక్కడ కలిసినా, యూత్ ఎక్కడ కలిసినా ప్రస్తుతం అయితే అందరు సంతోషంగానే ఉన్నారు. అన్ని జరుగుతున్నాయి అనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజల్లో ఉంది. మన భువనగిరి నియోజకవర్గంలో కూడా అట్లాంటి పరిస్థితే మనకు అవపడుతుంది. మరి మిత్రులారా, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈరోజు అసెంబ్లీ అయిపోయింది. మళ్ళా మొన్న పద్నాలుగు పదమూడో తారీఖు కదా, మే మే పదమూడు నాడు పార్లమెంట్ ఎన్నికలు కూడా కొట్లాడారు. పార్లమెంట్ ఎన్నికలు కూడా మరి చిన్నగా చేయని మనం పోరాటం, గట్టిగా చేసిన పోరాటం. పార్లమెంట్ ఎన్నికలు కూడా భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ గ్రామాలలో గట్టిగా అందరం కూడా కష్టపడ్డారు. ఆ కష్ట ఫలితం మనం చూడబోతున్నామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. జూన్ నాలుగు నాడు వచ్చే రిజల్ట్ లో మనం తప్పకుండా భువనగిరి అసెంబ్లీ నుంచి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఏ మాత్రం కూడా సందేహం లేదని సందర్భంగా చెప్తున్నాం. అన్న ఈ ఏడు నియోజకవర్గాలలో మరి భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గం ముందు చెప్పినారు కొంచెం మరి జర ఓటింగ్ తక్కువ, మరి భువనగిరి పరిస్థితి ఎట్లుంటుందో ఏంటనేది పెద్దలు జర అనుమానాలు వ్యక్తపరిచారు. కానీ మన ప్రచారంతో ఆ అనుమానాన్ని మరి పడ్డ ఆ అనుమానం అనేది లేకుండా మరి మంచి మెజార్టీ తోటి భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి మంచి ఓటింగ్ ఖచ్చితంగా మనం ఇస్తున్నామనే నమ్మకం మనం కల్పించినాం. ఈ సందర్భంగా కూడా చెప్తున్నాం. మరి గెలుపు ఖాయం. నిన్న మొన్న ఎవరన్నా కొందరు మాట్లాడుతున్నారు సర్వే ఇట్లుంది కట్టుందని, కానీ సర్వే మనం మనం చూసినాం. ఖచ్చి మనం గొల్గొండకి వెళ్తూ భువనగిరి మండలం ఊర్లని తిరుక్కుంటా ఓటింగ్ రోజు పోచంపల్లి పోతుంటే ఊర్లు ఊర్లు తిరుక్కుంటా పోతా ఉంటే నాడు మరి ప్రత్యక్షంగా చూసినాం ఓటింగ్ ఎంపీ అభ్యర్థికి ఏ విధంగా పడ్డదో. కనీసం భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై వేల మెజార్టీ ఈ ఒక్క నియోజకవర్గంలో ఉంటుందనే నమ్మకం మాకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సంతోషం మిత్రులారా, మనందరం కూడా ఎక్కడికక్కడ కూడా కష్టపడ్డాం. మంచి బూత్ మేనేజ్మెంట్ కూడా చేసిన, బూత్ మేనేజ్మెంట్ బాగా చేసినాం. అంటే ఏ మాత్రం కూడా సందేహం లేదు. మరొకసారి మనం పేరు నిలబెట్టుకునే కార్యక్రమం చేసినాం. ఇంకొక అంశం ఏంటంటే, సరే ఆ పార్లమెంట్ కూడా గెలవాల్సిన అవసరం అంటే ప్రతి ఎలక్షన్ గెలవాలి. ఎందుకంటే ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం, ప్రజలు ఆశీర్వదించి తీసుకొచ్చిన ప్రభుత్వం, వాళ్ళకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్నప్పుడు ఆ ప్రజల ఆశీర్వాదం ఎప్పటికప్పుడు ఉండాలి, నాయకుల సపోర్ట్ ఉండాలి, కార్యకర్తలు కష్టపడాలి. కష్టపడితే మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఇంకా ధైర్యంగా ఇంకా వాళ్ళు ఇచ్చిన నమ్మకం భరోసాతోటి ఇంకా ఈ ప్రభుత్వం ఇంకా బాగా చేయడానికి వీలవుతుంది. ఎక్కడ వెనక్కి తిరిగి చూడొద్దు, గెలిపే లక్ష్యంగా ముందుకు పోతుండాలి. ఎమ్మెల్యే అయింది, ఎంపీ గెలిచినాం, ఇప్పుడు వచ్చేది ఇప్పుడు ఏం ఎలక్షన్ వచ్చింది, మళ్ళా మళ్ళా ఇరవై ఏడో తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఉమ్మడి నల్లగొండ, వరంగల్, మరి అట్లనే ఖమ్మం, ఈ మూడు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ సందర్భంగా రావడం, మరి ఈ ఎన్నికలు మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఇది ఒకటే అనుకుంటా. ఇది పై మన పల్లా రాజేశ్వర రెడ్డి రిజైన్ చేయడంతో వచ్చింది. సరే, ఈ ఒక్క ఇది మళ్ళా మరొక్కసారి ఈ ఐదు నెలలే మనకి మరో పోరాటం మొదలైంది. ఈ ఇంట్లో కూడా భువనగిరి నియోజకవర్గ, అసెంబ్లీ నియోజకవర్గం, భువనగిరి మరి ఉమ్మడి జిల్లాలలో అత్యధిక మెజార్టీ ఇచ్చే కార్యక్రమం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా మిత్రుడారా, ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలి. ఈరోజు మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న. అంటే తీన్మార్ మల్లన్న మనందరికీ సుపరిచితుడు. ఈ ప్రాంతం వాడు భువనగిరి హై స్కూల్లో చదివినోడు, భువనగిరి హై స్కూల్లో చదివాడు కదా, ఎస్ఎల్ఎస్ డిగ్రీ కాలేజ్ చదివాడు. అంటే మన పక్క ఈయన ఊరేది మాదారం, తుర్కపల్లి మండలం, మాదారం గ్రామం. అంటే పక్కకు ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. మాదాపురమా? మాదాపూర్ గ్రామం, తుర్కపల్లి మండలం. అంటే మన పక్కకు పదిహేను కిలోమీటర్లు కూడా ఉండదేమో. ఓ పదిహేను కిలోమీటర్లు ఉండే మరి తీన్మార్ మల్లన్న గ్రామం. ఆయన భార్య నవాబ్పల్లి, నవాబ్పల్లి అంటే ఏడు కిలోమీటర్లు పెరిగింది. సో వీళ్ళ ఇక్కడ ఈ కుటుంబం, ఈ ప్రాంతం, మన ప్రాంతం, ఇక్కడ చదువుకుంది ఎస్ఎల్ఎస్ డిగ్రీ కాలేజ్. అంటే చదివింది ఇక్కడ, పుట్టింది ఇక్కడ. ఈ ప్రాంత బిడ్డగా మనందరి బాధ్యత, మనమందరం కూడా తీన్మార్ మల్లన్నను ఆశీర్వదించాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజలందరి పైన కూడా ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ ఉమ్మడి మూడు జిల్లాలలో అందరికంటే ఎక్కువ బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ఈ భువనగిరి అసెంబ్లీ, భువనగిరి ముఖ్యంగా యాదాద్రి అనుకుందాం. ఈ యాదాద్రి జిల్లా మీద, యాదాద్రి జిల్లా ఓటర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంటుంది. యాదాద్రి జిల్లాల మొత్తం అన్ని జిల్లాలలో మొత్తం పన్నెండు ఉన్నాయి ఉమ్మడి జిల్లాలు, అన్ని సపరేట్ సపరేట్ జిల్లాలు చూస్తే మన యాదాద్రికనే అత్యధిక మెజార్టీ తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయన రెండో నెంబర్, రెండో నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటేసి తీన్మార్ మల్లన్నకు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిది. ఇది అంటే ఈ ప్రాంతవాసి కాకుండా తెలంగాణలో గత పదేళ్ల నుంచి పోరాటం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు వాళ్ళ మీద, వాళ్ళు చేసే తప్పిదాల మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉద్యమిస్తూ జైల్లో వేసినా ఎక్కడేసినా వెనక్కి తగ్గకుండా పోరాడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. మరి అట్లాంటి తీన్మార్ మల్లన్నను ఆశీర్వదించిన అవసరం కూడా మనందరి మీద బాధ్యత ఉందనేది కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఒక ప్రశ్నించే గొంతును మరి ఈరోజు మనం ఆశీర్వదించాల్సిన అవసరం. ఇట్లాంటి వాళ్ళు అనేక మంది కొట్లాడితే తెలంగాణ ప్రజలు నిజంగా చైతన్యవంతులయ్యారు. దానివల్లనే ఈరోజు ఈ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ ప్రజాస్వామ్య పాలన వచ్చింది. కాబట్టి మల్లన్నను ఆశీర్వదించాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉన్నదని కూడా ఈ సందర్భం చెప్తున్నాం. మీకు ఒకటి చెప్పాలి, రెండు వేల పదిహేనుల తీన్మార్ మల్లన్నకు మొదటిసారి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. మొదటిసారి రెండు వేల పదిహేనులో. అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే అసలు ఎవరు పట్టించుకోరు కూడా పట్టించుకోరు. ఇప్పుడు కనీసం ఇట్లా పట్టించుకుంటున్నాం, మీటింగ్ పెట్టినాం. ఆ రోజు మీటింగ్ ఎవరు పెట్టలే, మీటింగ్ లేదు, ఏం లేదు. నేను అప్పుడు నాకేం బాధ్యత కూడా లేదు. నేను చూసినా ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి నిలబడ్డాడు, ఓ బీసీ అభ్యర్థి నిలబడ్డాడు, అరే ఎవరు పట్టించుకుంటలేరు ఏం లేదని చెప్పి నేను మండలాల వారిగా పోచంపల్లిలో అయితే నాకు పరిచయం కూడా లేకుండా నేను మా మల్లేష్ యాదవ్ కానీ ఆ రోజు ఫోన్ చేసి ఎక్కడున్నా నువ్వేంది అని షాంగౌడ్ ఫోన్ చేసిన, షాంగౌడ్ ఉన్నాడు, మల్లేష్ యాదవ్ ఉన్నారు, ఫోన్ నాకు పెద్ద పరిచయం లేకుండే ఫోన్ చేసి మాట్లాడి ఏదన్నా అంటే పెద్ద ఖర్చు ఏం పెట్టలే కానీ ఓ ఏడు లక్షలు పది లక్షలు ఏదో ఒకటి. మేమేంటంటే ఇప్పుడు చదువు చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు పోయాలి, ఏవో ఏవో చేయాలి అంటే ఓ ఇంట్రెస్ట్ బాధ్యత వహించే కార్యక్రమం నాడు చేసిన పోచంపల్లి, బీబీ నగర్, వలిగొండ, భువనగిరి టౌన్, భువనగిరి మండలి ఇవన్నీ కూడా అన్ని పట్టించుకుని ఆనాడు రెండు వేల పదిహేనుల మొదటిసారి ఒక విధంగా ఒక నియోజకవర్గ బాధ్యత మోసిందంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కోసం రెండు వేల పదిహేనులో నేను మోసిన. ఇది ఎవరు పైకి నాకు చెప్పలేదు, నా వరకు నేను చేసిన. కానీ చూసి నన్ను ఏం చేసారు, ఇక ఈయనకి ఇన్ఛార్జ్ చేస్తే బాగుంటుందని నన్ను ఇన్ఛార్జ్ పెట్టింది. ఈయన జర పని చేసినట్టున్నాడు అని చెప్పి పైకి వెళ్ళి ఒక నేను వద్దన్నా వద్దంటుంటే కూడా తీసి వద్దని చెప్పి నిజంగా చెప్పి ఆరు నెలలు వద్దన్నా, మళ్ళా వారం ముందు చెప్పి నాకు వద్దంటే వద్దన్న ఇచ్చినాక ఇక తప్పదు, ఇక జనంలో కలిసిపోయినాం. ఒక మండలంలో చేసే పనిని అంతకుముందు వలిగొండ మండలంలో తిరిగేటోళ్ళు ఎక్కువ, తర్వాత అన్ని మండలాలు బాధ్యతగా ఇచ్చిన బాధ్యత మోసే కార్యక్రమం నాటి నుంచి మొదలైంది. సో అట్లా తీన్మార్ మల్లన్నకు మనం ఆనాడు మొదలుపెట్టాం రెండు వేల పదిహేనులో. మళ్ళా ఈరోజు మళ్ళా మనకు అవకాశం వచ్చింది. తీన్మార్ మల్లన్నకు ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా భువనగిరి నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి మనందరం కలిసి మీ అందరితో కలిసి ఓట్లు వేయించే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మిత్రులారా, ఎక్కడికక్కడ ఇంతకుముందున్నట్టుగా ఏ ఎలక్షన్ కూడా ఆషామాషిగా తీసుకోవద్దు, ఏది తక్కువగా తీసుకోవద్దు. ప్రతి కార్యక్రమం ఖచ్చితంగా గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు అందరికీ విద్యార్థి లోకానికి, గ్రాడ్యుయేట్స్ వీళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నా నేను ఈ రాష్ట్రంలో, ఈ భువనగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు పదేళ్ల పాటు మనందరినీ ఇబ్బంది పెట్టిన ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇయ్యలే, ప్రశ్న పత్రం లీక్ అయ్యి ఫోన్ ట్యాపింగ్ చేసి మరి ఆరు మాట్లాడే మాటలు విన్నారు. కవితమ్మనేమో లిక్కర్ స్కామ్ అయ్యనేమో కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలే ప్రాజెక్ట్ కట్టిండు, లక్షల కోట్ల అప్పులను ముంచిండు, ఉద్యోగాలు లేవు, ఏది లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అందరినీ అన్ని వర్గాల ప్రజలను అప్పుల పాలు చేసి అందరినీ ఏది లేకుండా సంక్షేమం లేదు, ఒక ఇద్దరు ఒక ఇల్లు ఇయ్యలే, ఓ రైతుకు ఇయ్యలే, అందరినీ కూడా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి మరి మరి పదేళ్ళ ఇబ్బంది పెడితే ఈరోజు ఒక మార్పు అనేది జరిగింది. ఈ మార్పులో భాగంగా ఈ ప్రభుత్వానికి మీ భరోసా కావాలి, మీ యొక్క మళ్ళా మీరు కల్పించే నమ్మకం ఆ ఓటు ద్వారా ఇచ్చి మళ్ళా కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను అత్యధిక ఓట్లతోటి గెలిపించాల్సిన బాధ్యత మరి విద్యార్థి లోకం మీద ఉంది, అందరి మీద ఉంది, ఎంప్లాయీస్ అందరి మీద కూడా ఉన్నదని కూడా ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. నిన్న కేటీఆర్ వచ్చిండు, ఏం మాట్లాడుతున్నాయన, ఉద్యోగాలు ఇచ్చిండ్రా కాంగ్రెస్ అంటుడు. బుద్ధున్న కేటీఆర్ కు ముప్పై వేల ఉద్యోగాలు మూడు నెలల్లో ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. పదేళ్ళలో ఏమిచ్చిండు కేసీఆర్, కేటీఆర్ ఏమిచ్చిండు? ప్రశ్న పత్రం లీక్ అయింది, ఒక్కసారి కాదు మూడు సార్లు లీక్ అయింది. ఒకసారి లీక్ అవుతుంది, మళ్ళీసారి లీక్ అవుతుంది, మళ్ళీ కోర్టు కేసు అవుతుంది. ఉద్యోగాలు దద్దమ్మలు ఎవరన్నా ఉన్నారంటే ఈ కేటీఆర్ కేసీఆర్ తప్ప ఇంకో లేడు. పొరపాటున కూడా టీఆర్ఎస్ మరి ఆ కారు గుర్తుకు ఓటు వేయొద్దని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. ఎందుకంటే నిన్ననే బుద్ధి చెప్పినాం, అట్లాంటి వాళ్ళు ఒక్క పదేళ్ల పాటు మళ్ళా ముందుకు రావద్దు, మళ్ళా పైకి రావద్దు. మరి బుద్ధి చెప్పినామంటే చక్కగా మళ్ళా, ఎందుకంటే కుటుంబ పాలన చేసి అందరినీ అగౌరవపరిచి ఆత్మగౌరవం లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని చేసి కాంగ్రెస్ తెలంగాణ పార్టీ ఇస్తే, తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే మరి మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసిన ఘనత అంటే కేసీఆర్ కుటుంబాన్ని, కేటీఆర్ది, టీఆర్ఎస్ తప్ప ఇంకోటి కాదు. అట్లాంటి టీఆర్ఎస్ ను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఒక్క ఓటు అక్కడ పోవద్దు. మళ్ళా మీరు ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి. మీ అందరి కోసం ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడుతుంది. ఉద్యోగాలు మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మనకు సంబంధించి మూసీ ప్రక్షాళన కోసం యాభై ఐదు వేల కోట్ల రూపాయల శాంక్షన్ కూడా జరిగింది. యాభై ఐదు వేల కోట్లు మూసీ ప్రక్షాళన అన్నిటికంటే ముఖ్యమైనది ఈ ప్రాంతాలు. అట్లాంటిది మూడు దశాబ్దాల నుంచి పోరాడుతున్నాం. దానికి యాభై ఐదు వేల కోట్ల రూపాయలతోటి మరి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మూసీ సాగునీరు కాలువలు రావాల్సిన అవసరం ఉంది. మనకు సంబంధించి మనకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఈ నియోజకవర్గానికి నాలుగు వేల ఇల్లు మొదటి దఫాలో ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే వీటి కోసము మరి అందరం కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉందామని కూడా ఈ సందర్భంగా కోరుతూ ఏ ఎలక్షన్ కూడా పోగొట్టుకోవద్దు. మరి వచ్చే అతి త్వరలో సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తున్నాయి, ఆ తర్వాత సింగిల్ విండో ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు మా తర్వాత మున్సిపల్ ఎలక్షన్ కూడా వస్తాయి.
అందుకని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే ఎంపీ తర్వాత వచ్చే మూడో ఎలక్షన్, మరి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అంటే ఇది మొదటి ఎలక్షన్ ఇక్కడే అవుతుంది. మరి ఉమ్మడి మూడు జిల్లాలకు అవుతుంది కాబట్టి మరి వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఎమ్మెల్సీ ఎన్నికలు, పట్టభద్రుల ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరి చెయ్యి మరి తీన్మార్ మల్లన్నకు ఓటేసి గెలిపించాల్సిందే కోరుతున్నాం. రెండో సీరియల్ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు అంటే ఒకటో నెంబర్ రాయాలి, అంతే ఒకటో నెంబర్ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఈడ బాక్స్ ఉంటుంది, ఈడ మరి బ్యాలెట్ ఉంటుంది. దానికి మొదటి రెండో నెంబర్ తీన్మార్ మల్లన్న, దానికి ఎదురుగా మొదటి ప్రాధాన్యత వేయాలి. ఇక రెండో ప్రాధాన్యత ఎవరు కూడా వేయాల్సిన అవసరం లేదు, రెండో ప్రాధాన్యత కూడా ఎవరికి వేయాల్సిన అవసరం లేదు అని ఈ సందర్భంగా చెప్తూ, మరి అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే, సరే ఇవన్నీ ఉపన్యాసాలు ఇవన్నీ కూడా ఇక మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటి? ఇప్పుడు ఈరోజు మీకు చెప్తున్నా, భువనగిరి మున్సిపాలిటీలో మనకు ఐదు వేల ఓట్లు ఉన్నాయి దాదాపు, అంతేనా? నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఓట్లు. వలిగొండ మండలంలో దాదాపు మూడు వేల ఓట్లు ఉన్నట్టు. నేను మళ్ళా మూడు వేల మూడు వేల చిల్లర, పోచంపల్లిలో రెండు వేల చిల్లర ఉన్నాయి. మళ్ళీ అట్లే బీబీ నగర్లో రెండు వేల చిల్లర ఉన్నాయి. భువనగిరి మండలంలో అట్లే ఉంటాయి. ఓకే, సో ఈ ఓట్లను బూత్ వారీగా లిస్టు కూడా తయారు చేసినాం, రెడీగా ఉన్నది. ఎక్కడ ఏ బూత్ వారు అంటే ఏ ఊర్లో ఏ బూత్ అనేది ఒకటి ఉంటుంది. బూత్ వారీగా ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఆ ఓటర్ లిస్టు ఈరోజు మనం కలుసుకుంటే, ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడే అన్నీ మనందరికీ అందరికి పదే పదే మస్తుగా మాట్లాడుకున్నాం. ఈ రోజు మనం కలిసేది ఎందుకంటే ఒక సమాయత్త సమావేశం. ఈ సమాయత్త సమావేశంలో ఏంటిది మన కథ, ఏంది కార్యక్రమం ఏంది, అందరం కలిసి ఎట్లా గట్టిగా చేద్దామని మాట్లాడుకోవడానికి తప్పితే ఇంకోటి కాదు. మరి ఈ బూత్ లిస్ట్ కూడా ప్రతి గ్రామానికి ప్రతి బూత్ చేరుతుంది. ఇప్పుడు వలిగొండ ఉంది, వలిగొండలో మనకి ఎనిమిది బూతుల ఎనిమిది ఉన్నాయి వలిగొండ టౌన్లోనే. మరి మిగతా మండలం కూడా మిగతా దాదాపు అరవై బూతుల ఫిఫ్టీన్ అయినా అరవై వలిగొండలో మొత్తం అరవై బూతుల అరవై రెండు బూతులు ఉన్నాయి. అతిపెద్ద మండలం వలిగొండ, అరవై రెండు బూతులు ఉన్నాయి. బూత్ వారిగా ఈ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బూత్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలభై ఓట్లు ఉన్నాయనుకోండి, ఒక బూత్లో పెద్ద ఓట్లు ఉంటాయి, యాభై ఓట్లు ఉంటాయి, ఇంకో దగ్గర ఎనభై ఓట్లు ఉంటాయి. ఆ యాభై ఓట్లు నలభై ఓట్లు మరి ఈరోజు వారం సమయం ఉంది మనకి, సరిగ్గా వారం ఉంది. ఈ వారంలో ఆ ఓటు ఎక్కడ ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి టౌన్ ఉంది, ఏదైనా బూత్ ఉంది, బార్పేట ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బార్పేటలో ఏ పలానా బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, అక్కడికి సంబంధించి నలభై ఓట్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నలభై యాభై వంద ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లను ఎవరైనా ఐడెంటిఫై చేసి ఆ వాళ్ళని పర్సనల్గా కలిసి, మొన్న ఎట్లా కలిసినామో పర్సనల్గా మళ్ళా రెండు మూడు సార్లు కలవాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు మళ్ళీ మాట్లాడాలి. ఓటు ఎట్లా ఓటు వేయించుకునే కార్యక్రమం మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సమస్య ఏంటంటే అనేక ఉద్యోగాలు క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం, భువనగిరి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీనికి మీ యొక్క సపోర్ట్ మళ్ళీ కావాలని చెప్పి అడగండి. తీన్మార్ మల్లన్న ప్రశ్నించే గుర్తు, ఈ ప్రాంత వాసి, ఈ ప్రాంత వాసి కాబట్టి వాసి ఒకటి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనందరికీ, నాకు, మీకు అందరికీ మనలో నమ్మకం, ధైర్యం, మనం ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చేయడానికి ఆ నమ్మకం కలగడానికి మళ్ళా అందరికీ ఓటు విజ్ఞప్తి చేద్దాం. ఓటు వేయించుకునే కార్యక్రమం గ్రామాలలో, బూత్లలో, వార్డులలో చేసే కార్యక్రమం చేద్దామని కూడా చెప్తూ ఈ వారంలో ఇది చిన్న విషయమే, ఎందుకంటే ఎక్కడ ముప్పై నలభై ఓట్లు ఉంటాయి, యాభై ఓట్లు ఉంటాయి. పర్సనల్గా కలిసి ఓటు వేయించుకునే కార్యక్రమం చేయండి. ఇక్కడ వచ్చిన గ్రామ కమిటీ కూడా దాదాపు అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. మరి ఇట్లా ఇంత సమయంత సమావేశం కూడా ఎప్పుడు చేయదు ఎమ్మెల్సీకి చేసిన సంతోషం. తీన్మార్ మల్లన్న గారిని రెండు రోజుల కింద నేను అడిగిన, మా దగ్గర ఎప్పుడు ఇస్తారు మీటింగ్ అంటే ఇరవై ఐదో తారీఖు ఇస్తాను. మరి ఇరవై ఐదో తారీఖు నాడు మీటింగ్ పెడితే ఆలస్యం అవుతుంది, అప్పటి వరకు వెయిట్ చూస్తే కుదరదు, ఇక తెల్లారి మర్నాడు ఎన్నికలు కదా, కాబట్టి మేము మనమే పెట్టుకున్నాం. ఇరవై ఐదో తారీఖు నాడు మళ్ళీ కూడా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన సమక్షంలో ఈ పార్లమెంట్ ఉమ్మడి పార్లమెంట్ అంటున్నాం, ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించిన ఆఖరి పెద్ద మీటింగ్ భువనగిరిలో పెట్టుకుంటూ కంక్లూడ్ చేసే కార్యక్రమం ఈ భువనగిరి కేంద్రంలో, భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో, జిల్లా కేంద్రంలో చేసే కార్యక్రమం నాడు చేద్దాం. ఇప్పుడు మాత్రం మనం ఒక సమాయత్త సమావేశం చేసుకుంటూ ఎక్కడి వాళ్ళం అక్కడ, ముఖ్యంగా ఇందులో ఎన్ఎస్యుఐ ప్రవీణ్, మంగ ప్రవీణ్ ఉన్నాడు, యూత్ కాంగ్రెస్ బర్రె నరేష్ ఉన్నాడు, అందరూ కూడా పెద్దలను కూడా ఏ ఊరు ఆ ఊరు ఓట్లు ఐడెంటిఫై చేసుకుంటూ మరి ఆ ఓట్లు వేయించుకునే కార్యక్రమం బాధ్యత ఆ ఊరి పెద్దల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే రిజల్ట్ ప్రతి దాంట్లో బాగుండాలి. వచ్చే నెల పదిహేను రోజులలో సర్పంచ్ ఎంపీటీసీ కూడా ఉంటాయి. సో మీరు ఎక్కడ ఇంకా తగ్గకుండా ముందుకు పోతే వచ్చే అన్ని కూడా గెలుపు మనకు సాధ్యమవుతుందని ఈ సందర్భంగా చెప్తూ మరి కలిసి పనిచేయండి. కొంత ఆలస్యమైంది. ఈరోజు వడ్ల కొనుగోలు మీద పోచంపల్లి వెళ్ళింది. అక్కడ వడ్ల కొనుగోలు ఇబ్బంది అవుతుండే. మనకి ఎలక్షన్ ప్రోటోకాల్ మనం అధికారులతోటి ఏమి మీటింగ్ పెట్టలేము, అయినా ఫోన్లలో మాట్లాడుతున్నాం. ప్రతిరోజు ఆ కార్యక్రమం వడ్ల కొనుగోలు మీద రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా అది ఇంప్రూవ్ అవుతుందో అనేది ప్రతిదీ మాట్లాడుతున్నాం. ఒక వారంలో వడ్ల కొనుగోలు కూడా పూర్తి స్థాయిలో అయిపోతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, అట్లే నేతల సమస్యలు కూడా ఉంటే దాని మీద కూడా పోచంపల్లిలో ఒక అర్ధగంట అవుతుంది, ఒక గంటన్నర అయింది. సరే, మేము వచ్చే వరకు కూడా అందరూ ఒక్కొక్కరు మొత్తం హాల్ కూడా నిండింది. మంచి సమావేశం. వచ్చిన మిత్రులందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, మీ బాధ్యత అందరికీ బాధ్యత అప్పచెప్తున్నాం. ఎక్కడ అక్కడ పనిచేయాల్సిందిగా మిత్రులందరూ, ఎవ్వరు సిద్ధోళ్ళు లేరు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎట్లనో వేదిక ముందు ఉన్న వాళ్ళు కూడా నాయకులు ఎవరు తక్కువ కాదు, అంతా గట్టోళ్ళు ఉన్నారు. అందరి బాధ్యత తీసుకొని మెజార్టీ ఇవ్వాల్సిందిగా తీన్మార్ మల్లన్న కోరుతూ అందరికి నమస్కరిస్తున్నాం. జై కాంగ్రెస్. Thank you.